నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము అయోధ్యాకాండము ఏకషష్టితమః సర్గః 61వ సర్గ. కౌసల్య విలపించుచు దశరథుని నిందించుట. వనం గతే ధర్మవరే రామే రమయతాం వరే కౌసల్యారుదతీ స్వార్తా భర్తారమిదమబ్రవీత్. ధర్మమును ఆచరించుటలో శ్రేష్ఠుడు, ఆనందము కలిగించు వారిలో అగ్రగణ్యుడు అయిన రాముడు అరణ్యమునకు వెళ్లిన పిదప కౌసల్య చాలా దుఃఖించుచు ఏడ్చుచు భర్తతో ఇట్లు పలికెను. యద్యపి త్రిషు లోకేషు ప్రథితం తే మహద్యశః సానుక్రోశో వదాన్యశ్చ ప్రియవాదీ చ రాఘవః. దశరథుడు దయాశీలుడు, ఉదార స్వభావము కలవాడు, ప్రియముగా మాటలాడువాడు అని నీకు మూడు లోకములందునూ గొప్ప కీర్తి ఉండిన ఉండవచ్చును. ఈ శ్లోకము యద్యపితో ప్రారంభమై అర్థము అసంపూర్ణముగా ఉండుటచేత వ్యాఖ్యాతలు తథాపి అతిశయితాప యశస్కరం కృత్యం కృతం అను పదాలు అధ్యాహారముగా గ్రహించి అయినను కీర్తి కంటే అధికమైన అపకీర్తిని కలిగించు పని చేయబడినది అని అర్థము చెప్పినారు. ఇన్ని పదములు అధ్యాహారముగా తీసుకొనుట అంత యుక్తమని తోచదు. అందుచేత నీకు ఇంత కీర్తి ఉన్నను రామాదులు అరణ్యములో దుఃఖమును ఎట్లు సహింతురు అని ఉత్తర శ్లోకముతో సమన్వయము చేసి అర్థము చెప్పినాము. ప్రాచ్యపాఠము గ్రహించినచో ఇంకనూ బాగుండును. యదిదం త్రిషు లోకేషు ప్రథితం తే మహద్యశః పుత్ర ప్రవ్రాజనాత్ తత్తే ప్రణష్టమివ లక్షయే అని అందలి శ్లోకము. మూడు లోకములలో ప్రసిద్ధమైన నీ కీర్తి అంతయు కుమారుడిని పంపివేయుటచే నశించినది అని తలచెదను అని దాని భావము. కథం నరవర శ్రేష్ఠ పుత్రౌ తౌ సహ సీతయా దుఃఖితౌ సుఖ సంవృద్ధౌ వనే దుఃఖం సహిష్యతః. నీకు ఎంత కీర్తి ఉన్నను రాజులలో శ్రేష్ఠుడవైనవాడా, చిన్నతనము నుండియు సుఖముగా పెరిగిన సీతాసహితులైన నీ కుమారులు ఇరువురును దుఃఖించుచు వనములో క్లేశములను ఎట్లు సహించగలరు? సా నూనం తరుణీ శ్యామా సుకుమారీ సుఖోచితా కథముష్ణం చ శీతం చ మైథిలీ ప్రసహిష్యతే. సుకుమారి సుఖములకు అలవాటు పడినది అయిన ఆ సీత యౌవన మధ్యమునందు ఉన్నది. అట్టి ఆ తరుణి శీతోష్ణములను ఎట్లు సహింపగలదు? భుక్త్వాశనం విశాలాక్షీ సూపదంశాన్వితం శుభం మన్యం నైవారమాహారం కథం సీతోపభోక్ష్యతే. ఇంతవరకును సూపములతోనూ ఉపదంశములతోనూ కూడిన మంచి ఆహారమును భుజించుచున్న ఆ విశాలాక్షి అయిన సీత అరణ్యములో లభించు నెవరు ధాన్యముతో చేసిన ఆహారమును ఎట్లు తినగలదు?
గీతవాదిత్ర నిర్ఘోషం శ్రుత్వా శుభమనిందితా కథం క్రవ్యాద సింహానాం శబ్దం శ్రోష్యత్యశోభనం.
మంగళకరమైన గీత వాద్యధ్వనులను వినుటకు అలవాటు పడిన అనిందితయగు ఆ జానకి అరణ్యములో సింహాది క్రూర మృగముల భయంకర ధ్వనిని ఎట్లు వినగలదు? మహేంద్రధ్వజ సంకాశ క్వనుశేతే మహాభుజః భుజం పరిఘ సంఘాశముపధాయ మహాబలః. ఇంద్రధ్వజము వలె ఉన్నతమైనవాడు, గొప్ప భుజములు కలవాడు, మహాబలశాలి అయిన రాముడు పరిఘ వంటి బాహువును తలగడగా పెట్టుకుని ఎక్కడ శయనించుచున్నాడో కదా. పద్మవర్ణం సుకేశాంతం పద్మనిశ్వాసముత్తమం కదా ద్రక్ష్యామి రామస్య వదనం పుష్కరేక్షణం. పద్మము వంటి వర్ణము, అందమైన కేశాగ్రములు, పద్మగంధము వంటి గంధము గల శ్వాస, పద్మము వంటి నేత్రములు గల ఉత్తమమైన రాముని ముఖమును మరల ఎప్పుడు చూచెదనో. వజ్రసారమయం నూనం హృదయం మేన సంశయః అపశ్యంత్యానతం యద్వై ఫలతీదం సహస్రధా. ఆ రాముని చూడకున్నను నా హృదయము 1000 ముక్కలుగా బ్రద్దలగుటలేదు. నిజముగా ఇది వజ్రములో ఉండు సారముతో చేయబడినది, సందేహము లేదు. యత్వయా కరుణం కర్మ వ్యపోహ్య మమ బాంధవాః నిరస్తాః పరిధావంతి సుఖార్హాః కృపణావనే. నీవు కరుణావిహీనుడవై సుఖమును అనుభవించుటకు తగిన నా కుమారుడు మొదలగు వారిని దూరముగా పంపివేయగా వారు దీనులై వనములో తిరుగాడుచున్నను నా హృదయము బ్రద్దలు కాకున్నది. యది పంచదశే వర్షే రాఘవః పునరేష్యతి జహ్యాద్రాజ్యం చ కోశం చ భరతో నోపలక్ష్యతే. రాముడు 15వ సంవత్సరమునందు తిరిగి వచ్చినను భరతుడు రాజ్యమును కోశమును విడచి రామునకు అప్పజెప్పును అని ఊహింపజాలము.
భోజయంతి కిల శ్రాద్ధే కేచిత్ స్వానేవ బాంధవాన్ తతః పశ్చాత్ సమీక్షంతే కృతకార్యాద్విజర్షభాన్.
కొందరు శ్రాద్ధమునందు తమ బంధువులకే ముందుగా భోజనము పెట్టి అటు పిమ్మట బ్రాహ్మణోత్తములను ఇష్టపంక్తికి ఆహ్వానింతురట. తత్ర ఏ గుణవంతశ్చ విద్వాంసశ్చ ద్విజాతయః న పశ్చాత్తేభిమన్యంతే సుధామపి సురోపమాః. ఆ విధముగా ఆహూతులైన వారిలో గుణవంతులు, విద్వాంసులు, దేవతా సదృశులు అయిన బ్రాహ్మణులు ఇతరులు భోజనము చేసిన తరువాత తమకు అమృతము పెట్టినను స్వీకరింపరు. బ్రాహ్మణేష్వపి తృప్తేషు పశ్చాద్భోక్తుం ద్విజర్షభాః నాభ్యుపైతు మలం ప్రాజ్ఞాః శృంగచ్ఛేదమివర్షభాః. తమకంటే ముందు భుజించిన వారు బ్రాహ్మణులే అయినను బుద్ధిమంతులైన బ్రాహ్మణులు వృషభములు తమ కొమ్ములను ఛేదించుటకు ఎట్లు అంగీకరింపవో అట్లు ఇతరులు భుజించిన పిదప భుజించుటకు అంగీకరింపజాలరు. ఏవం కనీయసా భ్రాత్రా భుక్తం రాజ్యం విశాంపతే భ్రాతా జ్యేష్ఠో వరిష్ఠశ్చ కిమర్థం నావమంస్యతే. ఓ మహారాజా, జ్యేష్ఠుడు శ్రేష్ఠుడు అయిన సోదరుడు తమ్ముడు అనుభవించిన రాజ్యమును ఆ విధముగానే నిరాకరింపకుండునా? న పరేణాశితం భక్ష్యం వ్యాఘ్రః ఖాదితుమిచ్చతి ఏవమేవ నరవ్యాఘ్రః పరలీఢం న మన్యతే. మరి ఒక మృగము ముట్టిన ఆహారమును పెద్ద పులి తినదు. అట్లే పురుషశ్రేష్ఠుడైన రాముడు ఇతరులు అనుభవించిన రాజ్యమును అంగీకరించడు. హవిరాజ్యం పురోడాశాః కుశాయూపాశ్చ ఖాదిరాః నైతాని యాతయామాని కుర్వంతి పునరధ్వరే. హవిస్సు, నెయ్యి, పురోడాశములు, కుశలు, ఖాదిర యూపస్తంభములు వీటిని ఒక పర్యాయము ఉపయోగించిన వాటిని మరల యజ్ఞములో ఉపయోగించరు. తథా హ్యాత్తమిదం రాజ్యం హృతసారాం సురామివ నాభిమంతుమలం రామో నష్టసోమమివాధ్వరే.
అట్లే రాముడు ఇతరులు అనుభవించిన రాజ్యమును సారము తీసివేసిన సురను వలె నష్టమైన సోమలతగల యజ్ఞము వలె అంగీకరింపజాలడు. నచే మాం ధర్షణాం రామః సంగచ్ఛేదత్యమర్షణః దారయేన్మందరమపి సహి క్రుద్ధః శితైః శరైః. చాలా ఆత్మాభిమానము కల రాముడు ఈ అవమానమును సహించడు. అతడు కోపించినచో తీక్ష్ణమైన శరములతో మందర పర్వతమును కూడా చీల్చివేయగలడు. త్వాం తు నోత్సహతే హంతుం మహాత్మా పితృగౌరవాత్ ససోమార్కగ్రహగణం నభస్తారా విచిత్రితం పాతయేద్యో దివం క్రుద్ధః సత్వాం నవ్యతివర్తతే ప్రక్షోభయేద్దారయేద్వా మహీం శైలశతాచితాం. 19, 20, 21 శ్లోకములు ప్రక్షిప్తములు. గోరఖ్పూర్ ప్రతిలో లేవు. వ్యాఖ్యాతలు వ్యాఖ్యానించలేదు. తండ్రివి అనే గౌరవము చేత ఆ మహాత్ముడు నిన్ను చంపుటకు ఉత్సహించుటలేదు. కోపగించినచో చంద్ర సూర్యగ్రహాదులతో కూడినది, నక్షత్రములతో విచిత్రముగా ఉన్నది అయిన ఆకాశమును ద్యులోకమును కూడా క్రిందికి పడగొట్టు సమర్థుడైన ఆ రాముడు నీ మాట దాటుటలేదు. అతడు తలచుకొన్నచో వందల కొలది శైలములతో వ్యాప్తమైన భూమిని క్షోభింపచేయగలడు లేదా చీల్చివేయగలడు. నైవం విధమసత్కారం రాఘవో మర్షయిష్యతి బలవానివ శార్దూలో వాలధేరవమర్శనం. బలముగల వ్యాఘ్రము ఎవరైనా దాని తోకను స్పృశించినచో ఎట్లు సహింపదో అట్లే రాముడు ఈ అవమానమును సహింపడు. నైతస్య సహితా లోకా భయం కుర్యుర్మహామృధే అధర్మం త్విహ ధర్మాత్మా లోకం ధర్మేణ యోజయేత్. మహాయుద్ధములో లోకములన్నీయూ కలసి వచ్చి ఎదిరించినను రామునకు భయము కలిగింపజాలవు. ఈ ధర్మాత్ముడు ధర్మ విముఖమైన లోకమునందు ధర్మమును నిలుపగలడు. నన్వసౌ కాంచనైర్బాణైర్మహావీర్యో మహాభుజః యుగాంత ఇవ భూతాని సాగరానపి నిర్దహేత్. మహాపరాక్రమవంతుడు ఆజానుబాహువు అయిన రాముడు బంగారు బాణముల చేత ప్రళయకాలము వలె సకల భూతములను సముద్రములను కూడా కాల్చివేయగలడు. సతాదృశ సింహబలో వృషభాక్షో నరర్షభః స్వయమేవ హతః పిత్రా జలజేనాత్మజో యథా. సింహము వంటి బలము కలవాడు, వృషభము నేత్రముల వంటి నేత్రములు కలవాడు అయిన అట్టి ఆ పురుషశ్రేష్ఠుని తండ్రివైన నీవే స్వయముగా మత్స్యము తన పిల్లను చంపినట్లు నశింపచేసినావు. ద్విజాతి చరితో ధర్మః శాస్త్రదృష్టః సనాతనః యది తే ధర్మ నిరతే త్వయా పుత్రే వివాసితే. నీవు ధర్మనిరతుడైన పుత్రుని దేశము నుండి వెడలగొట్టినావు. ఇది శాస్త్రబోధితము ద్విజులు అనుసరించునది అయిన సనాతన ధర్మమేనా? గతిరేకాపతిర్నార్యా ద్వితీయా గతిరాత్మజః తృతీయా జ్ఞాతయో రాజంశ్చతుర్థీ నేహ విద్యతే. రాజా, స్త్రీకి మొదటి గతి అనగా రక్షకుడు భర్త, కుమారుడు రెండవ గతి, జ్ఞాతులు మూడవ గతి, నాల్గవ గతి ఏదీ లేదు. తత్రత్వం చైవ మే నాసి రామస్తు వనమాశ్రితః నవనం గంతుమిచ్ఛామి సర్వథా నిహతా త్వయా. ఆ మూడు గతులలో మొదటి గతి అయిన నీవు నాకు లేనట్లే. రాముడా అరణ్యమునకు పోయినాడు, అతనితో అరణ్యానికి వెళ్ళజాలకపోయినాను. నీవు అన్ని విధములా నన్ను గతిలేని దానిని చేసినావు. హతం త్వయా రాజ్యమిదం సరాష్ట్రం హతస్తథాత్మా సహ మంత్రిభిశ్చ హతాసపుత్రాస్మి హతాశ్చ పౌరాః సుతశ్చ భార్యా చ తవ ప్రహృష్టాః. నీవు ఈ రాష్ట్రమును రాజ్యమును నశింపజేసితివి, మంత్రులను నశింపజేసితివి, నిన్ను నీవే నశింపచేసుకొంటివి. నా కుమారుని నన్ను కూడా నశింపచేసితివి, పౌరులను నశింపచేసితివి. కేవలం నీ కుమారుడైన భరతుడు, నీ భార్య అయిన కైకేయి మాత్రమే ఆనందించుచున్నారు. ఇమాం గిరం దారుణ శబ్ద సంశ్రితాం నిశమ్య రాజాపి ముమోహ దుఃఖితః తతః సశోకం ప్రవివేశ పార్థివః స్వదుష్కృతం చాపి పునస్తదా స్మరన్. రాజు తీవ్రమైన పదములతో కూడిన ఆ వాక్యము విని దుఃఖితుడై మోహము చెందెను. పిదప తాను చేసిన తప్పు పనిని స్మరించుచు శోకార్తుడయ్యను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే ఆదికావ్యే అయోధ్యాకాండే ఏకషష్టితమః సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షరపదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. శ్రీరామ జయ రామ జయ జయ రామ.